మార్నింగ్ నాలుగింటికి లేచి కొత్త ఇంట్లో పాలు పొంగించడం, గుడికి వెళ్ళడం అన్ని అయిపోయాయి. ఇంకా ఎయిట్ థర్టీ లోపు మామయ్యకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలని చెప్పి, ఎప్పుడు దోశలు ఇడ్లీలే కదా తింటూ ఉంటారని చెప్పి ఇక్కడ గుంట బొండాలు అయితే వేసానండి. వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది కదా, ఇలాంటివి కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తాయి అని చెప్పేసి, కొంచెం ఆయిల్ తక్కువ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్ గా అయితే పచ్చళ్ళు అయితే పట్టానండి. ఉసిరికాయ, నారదబ్బకాయ, ఈ చికెన్ పికిల్ ఇవి పట్టాను కదా, అవి అత్తమ్మ వాళ్ళకి పంపడానికి నా దగ్గర డబ్బాలు లేవు, అంటే ఆయిల్ లీక్ అవ్వకుండా ఉండాలి కదా ట్రావెలింగ్ లో అని చెప్పేసి వాటి కోసం అయితే చిన్నగా షాపింగ్ చేశాము. ఇంకా ఫైనల్ గా ఈ ఉసిరికాయ ఊరని అయితే మళ్ళీ ఒకసారి కలబెడుతున్నాను అనమాట పైనుంచి కిందకి. అంటే ఒకసారి మనం పెట్టి పక్కన పెట్టేసాం కదా, తర్వాత మనకు త్రీ డేస్ కి ఊరిపోయింది. ఇప్పుడు దీన్ని డబ్బాల్లోకి పెట్టేసి ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే ఊరికైతే పంపించేస్తానండి. ఈ ఉసిరికాయ ఊరగాయ అనేది ఎక్కువ రోజులైతే ఉండదండి. మనం ఎంత పర్ఫెక్ట్ గా పెట్టినా ముక్క అనేది మెత్తబడిపోతుంది. ఆ ఉసిరికాయ ఊరగాయ కాస్త పచ్చడిలాగా అయిపోతుంది అనమాట. మహా అయితే ఒక నెల రెండు నెలలు అంతే, అంతకు మించి బాగుండదు కూడాను. కాయ కాయ పెట్టినా సరే ఒకలాగా బూజులాగా వచ్చేస్తున్నారు.
చూసేది.
కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు అబ్బా. ప్లీజ్ వీడియోస్ కి లైక్ చేసి అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ ని